Siri Hanmanth ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. ఒక చిన్న ఛానల్లో న్యూస్ రీడర్గా తన కెరియర్ని స్టార్ట్ చేసిన సిరి టీవీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి ఎన్నో సీరియల్స్లో నటించి మెప్పించి ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకుంది. సీరియల్స్ అనే కాకుండా పలు సినిమాలలో కూడా నటించి మెప్పించింది. అలాగే బిగ్ బాస్ షో ఆమెకి మరింత క్రేజ్ తీసుకొచ్చిందని చెప్పొచ్చు. సినిమాలు, సీరియల్స్తో పాటు వెబ్ సిరీస్లు కూడా చేస్తూ బిజీగా మారిపోయింది సిరి. అయితే సిరి గత కొన్నేళ్లుగా శ్రీహాన్తో ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. శ్రీహాన్ యూట్యూబ్ షార్ట్ ఫిలిమ్స్తోనూ అందరికీ సుపరిచితం. ఈటీవీలో ఒక సీరియల్తో కూడా గుర్తింపు తెచ్చుకొని బిగ్ బాస్తో మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. అయితే ఈ జంట సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తమకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ అన్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. రీసెంట్గా త్వరలో ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నామంటూ ఒక పోస్ట్ చేశారు. ఆ గుడ్ న్యూస్ ఏంటా అని వారి ఫ్యాన్స్ అంతా వెయిట్ చేశారు. రీసెంట్గా గుడ్ న్యూస్ని వెల్లడించారు సిరి శ్రీహాన్. వీరిద్దరూ ఇప్పుడు బిజినెస్ రంగంలోకి అడుగు పెట్టారు. తమ ఫ్రెండ్స్తో కలిసి వైజాగ్లో మేకప్ క్లినిక్ని స్టార్ట్ చేశారు. ఈ విషయాన్ని ఒక వీడియోతో వెల్లడించారు. ఈ న్యూస్ తెలుసుకున్న celebrity friends and fans congratulations తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.